జగిత్యాల రూరల్ మండలం జాబితాపురం గ్రామంలో 42 మంది కల్లు గీత కార్మికులకు 100% సబ్సిడీతో కాటమయ్య రక్షణ కిట్ల పంపిణీ చేసిన జగిత్యాల ఎమ్మెల్యే శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని వర్గాల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని, గౌడన్నలకు చెట్టు ఎక్కే సమయంలో రక్షణగా కాటమయ్య కిట్లు చాలా అవసరమని, గౌడన్న గాయపడితే వారి కుటుంబం ఆర్థికంగా ఇబ్బంది పడుతుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కిట్లను పంపిణీ చేస్తుందన్నారు. ప్రతి గీత కార్మికుడు ఈ కిట్లను వాడుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి సునీత, ఎంఆర్ఓ శ్రీనివాస్, ఎక్సైజ్ ఎస్ఐలు రాజేందర్, స్వప్న, మేఘమాల, బాలముకుందం, నక్కల రవీందర్ రెడ్డి, నారాయణ రెడ్డి, చెరుకు జాన్, బొమ్మకంటి లక్ష్మీ నారాయణ, తాండ్ర జలంధర్, జగదీశ్వర్, అధికారులు, గౌడ సంఘ నాయకులు, గ్రామ మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జాబితాపూరు అనంతరం.